నమస్తే, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తొలి పూజలు అందుకునే వినాయకుని పండగ ఎంత శోభాయమానంగా జరుపుకోవాలి, జరుపుకోవడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటి, అసలు వినాయక చవితి రోజున ఏ ఏ పనులు చేయాలి, ఎందుకు చేయాలి, పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఎలాంటి పత్రి వాడాలి, అలాగే మనం ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, మరి మేళ తాళాలతో వినాయకుణ్ణి ఎందుకు ఊరేగిస్తారు, ఈ విషయాలన్నీ కూడా ప్రతిదీ కూలంకుశంగా సవివరంగా మీకు వివరించే కార్యక్రమమే Mega9 Bhakthi చేపట్టబోతోంది. మీరందరూ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలని, ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాతో పాటు ఉన్నారు రఘుప్రియ గారు. వినాయక చవితి స్పెషల్ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నమస్కారం.
నమస్తే.
ముందుగా అసలు వినాయక చవితి విశిష్టత ఏమిటి వివరించండి.
ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఓం గం గణేశాయ నమః. అయితే వినాయక చవితి అనగానే పిల్లల్లో ముందు చాలా ఉత్సాహం వచ్చేస్తుంది.
అవును,
ఆ ఒక 10 రోజులు, వారం రోజులు ముందు నుంచే మనకు ఆ వాతావరణం కనబడిపోతుంది. అందులో ముఖ్యంగా మనం అంటే సరదాగా చెప్పుకున్నట్టయితే కనుక చందాల కోసము చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేస్తుంటారు. అది ఒక రకమైన
అసలు మన దగ్గర డబ్బు ఉండాలే కానీ అసలు ఎవరిని కాదనకుండా రాసేయాలనిపిస్తూ ఉంటుంది.
అవును. అనిపిస్తుంటుంది. చిన్న చిన్న పిల్లలు, ఇది పిల్లల పండగ అన్నమాట. చిన్న చిన్న పిల్లలు రావడము, చందాల కోసం హడావిడి పడ్డము, పందిళ్ళు వేసుకుంటూ ఉండడము, దానికి సంబంధించిన హడావిడి 10 రోజులు ముందుగానే మనకి కనపడుతూ ఉంటుంది వినాయక చవితికి. అయితే వినాయక చవితికి విశిష్టత అనేది ఇంత అంత అని చెప్పలేము. కొండంత వినాయకుడికి కొండంత విశిష్టత ఈ వినాయక చవితి అనమాట.
ఓకే,
అయితే మనకి పురాణ కథల ప్రకారము, స్కంద పురాణ ప్రకారము మనకి పార్వతీ అమ్మవారు ఒళ్ళు నలుస్తే వచ్చిన నలుగు పిండితో ఆ కథ అందరికీ తెలిసిన విషయమే.
అందరికీ తెలిసిన విషయం. అవును.
అయితే ఈ వినాయకుడికి ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఈయన కారణ జన్ముడు. ఈ అవతారము కోసమే ఈయన చవితి రోజు ఈయన ఆవిర్భావం జరిగింది. అయితే ఈయన ప్రత్యేకంగా దేనికోసం అంటే శుభాలు కలగచేయడానికి, విఘ్నాలు తొలగించడానికి, అడ్డంకులు ఆటంకాలు తొలగించడం కోసము ఈయన యొక్క అవతారము ఆవిష్కరించబడింది. అయితే మరి ఈ పండగలో ఏ అంశాలకు ఎక్కువ అంటే మిగతా పండగల్లో తోరణాలకు, పందిరికి ఇట్లా అంటే మిగతా పండగల్లో ఉండే విశిష్టత కన్నా ఇక్కడ రెండే రెండు అంశాలకి ఎక్కువ. ఒకటి నైవేద్యాల్లో మోదకాలకు, తర్వాత అక్షంతలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మిగతా పండగల్లో మనకి మీరు గమనించారో లేదో అక్షంతలకి, పసుపు కుంకుమకు ఇట్లాంటి ప్రాధాన్యత తక్కువ. అవి పూజల్లో భాగమే. కానీ ఇక్కడ అక్షంతలకి మాత్రము చాలా ప్రాధాన్యత ఉంటుంది. అది ఎందుకో చెప్పండి చూద్దాం.
అక్షింతలు అంటే నాకు తెలిసి చంద్రుడు చూసి నవ్వినప్పుడు అది పోవాలి అని చెప్పేసి, అంటే ఆపప్రద పోవాలి అంటే నన్ను చూసి నన్ను పూజించి ఆ తర్వాత అక్షింతలు వేసుకుంటే అది పోతుంది అనేది
అక్షింతలు పోతుంది అంటారు.
అవును. అదే అక్షంతలు వేసుకోకపోతే ఎంత పూజించినా, ఎంత కథ చదువుకున్నా చివరిలో అక్షంతలు వేసుకోకపోతే మళ్ళా వచ్చే వినాయక చవితి వరకు వీళ్ళకి అపవాదులు, దోషాలు అన్నీ అంటుకుంటాయన్నమాట. అంటే ఈ పండగకి అక్షంతలు, ఆయనకి ఇష్టమైన మోదకాలు.
ఓకే.
మరొకటి ఏంటంటే ప్రతి పండగకి మనము పువ్వులకే కదా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం.
అవును అవును.
పువ్వులతోనే మనం పూజలు చేస్తాము. కానీ ఈ పండగకి 21 రకాల పత్రితో, ఆకులతో పూజించడము ఈ పండగకి విశేషము. అయితే ఈ ఆకులనే ఎందుకు మనము పత్రిగా వాడుతున్నాము అంటే, ఎందుకే ఈయనకే ఎందుకు వాడాలి అంటే కనుక, ఆయన తారకాసురుడి వధకి వెళ్ళినప్పుడు మిగతా భక్తజనము, మునులు అందరూ ఆయనకి పూజ చేయడం కోసం ఆయన అడవుల వెంట వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఈ భక్తజనము, ఈ ఋషులు వీళ్ళందరూ కలిసి పూజించడం కోసము పువ్వులు తీసుకెళ్ళడం మర్చిపోయారు. అక్కడ ఇక్కడ ఆకులు పీకి ఆయన్ని పూజ చేశారట.
ఓ.
అందుకని ఆ భక్తి ప్రధానంగా చూసి ఈ రోజు నుంచి మనకి నా పూజలో పువ్వుల కన్నా పత్రికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను అని చెప్పి 21 రకాల అవన్నీ చూస్తే 21 వచ్చాయి. అంటే గణేశుడికి ఇష్టమైన సంఖ్య 21 అనమాట. 21 మోదకాలు, 21 పత్రి ఆయనకి పూజ చేస్తే కనుక విశేషమైన ఫలితాలు ఇవ్వడంతో పాటు మనకి ఏవైనా జీవితంలో అడ్డంకులు కానీ, సమస్యలు కానీ, నిందలు కానీ, సంపద కానీ ఇట్లాంటివి మనకి ఏదైతే లేదో, ఏవైతే ఇబ్బంది పడుతున్నామో అవి ఇస్తారు. దాంతోపాటు ఎవరెవరు పూజించాలి అంటే,
నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మనకి వినాయకుడిని పూజా విధానంలో చాలామంది కుడివైపుకు మాత్రమే ఉన్న వినాయకుడిని పూజించాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎడంవైపు ఉన్న తొండంతో ఉన్నవి కూడా మనం చూస్తూ ఉంటాం కదా, మామూలుగా బయట పెడుతూ ఉంటారు.
అవును.
మరి కుడివైపు ఉన్నదానికి ఏమిటి ప్రత్యేకత, దానికి సంబంధించి వివరణ చెప్పండి.
తప్పకుండా. అయితే మనకి అసలు ఎలాంటి విగ్రహాలు వాడాలి? ఒక తొండము ఎటున్నదా అటున్నదా కన్నా ముందుగా మనం అసలు
అంటే ఈ మధ్య కాలంలో అందరూ ఎకో ఫ్రెండ్లీ అని మాట్లాడుకుంటూ ఉన్నారు, మట్టి విగ్రహాలు.
అవును, మట్టి విగ్రహాలు. కానీ మట్టి విగ్రహాలతో పాటుగా రాగి, ఇత్తడి లోహాలతో చేసినటువంటి పంచలోహాలు, రాగి, ఇత్తడి, బంగారము, వెండి, దీంతో పాటు రాతి బొమ్మలు కూడా పూజకి అర్హమే.
ఓకే. అంటే వాటిని నిమజ్జనం చేయొచ్చా?
నిమజ్జనం చేయడానికి కాదు, మన ఇంట్లో పూజ చేసుకోవడానికి.
పూజ చేసుకోవచ్చు. ఓకే.
అయితే నిమజ్జనం చేసుకోవడానికి మట్టి అంతకన్నా ముఖ్యమైనది హరిద్ర గణపతిని చేయాలి. అంటే పసుపు గణపతిని చేసి పూజ చేసినట్టయితే ఏ పూజకైనా మనకి ముందుగా మనము పెళ్ళిళ్ళు కానీ, శుభకార్యాలు కానీ, వ్యాపార నిమిత్తం కానీ గణపతిని పూజ చేసే మిగతావి చేస్తాము, విఘ్నాలు తొలగడం కోసము.
మట్టి గణపతి, మట్టి గణపతి పూజ చేసి అవును.
అయితే మీరన్నట్టు ఈ ఎడం వైపు తొండం ఉండాలా, కుడివైపు తొండం ఉండాలా అన్న సంశయం అందరికీ వస్తుంది. అయితే మనకి ఇంట్లో నిత్యకృత్యానికి వాడుకోవడానికి, పూజ చేసుకోవటానికి కుడివైపు తొండాన్నే మనము ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అంటే అది సాత్వికమైన గణపతి కాబట్టి కుడివైపు ఉన్న తొండాన్నే మనము ఇంట్లో పూజించుకుంటాము. ఎడమవైపు ఎందుకు పూజించకూడదు అంటే కనుక, ఎడమవైపు పూజ చేసేటప్పుడు దానికి నిష్ఠ, నియమము, పద్ధతి ప్రకారం చెయ్యకపోతే అది ఇది కోరుతుందనమాట, చెడు ఫలితాలు కూడా ఇస్తుంది.
ఓకే.
కాబట్టి ఎడమవైపు చేసేవాళ్ళు నిష్ఠాగరిష్ఠులు, నిత్య పూజా హోమాలు చేసేవాళ్ళు, దేవాలయాల్లో, ప్రత్యేకించి దేవాలయాల్లో చేస్తారు. మన ఇంట్లో సాత్వికంగా చేసుకునేది కుడివైపు తొండం ఉన్నదే చూసుకోవాలి. ఎడమవైపు తొండం ఉన్న వినాయకుణ్ణి వామతుండ వినాయకుడు అంటారు. మన ఇళ్లల్లో పూజ చేసేటప్పుడు ఈ వినాయకుణ్ణే మనం ఎక్కువగా చిన్న చిన్న పూజలకు కానీ గృహాలకు కానీ వాడుకుంటూ ఉండాలి. అయితే ఇవి ఏమిటి, ఈ వినాయకుడిని పూజ చేస్తే వచ్చేది ఏంటంటే కనుక సౌఖ్యము, శ్రేయస్సు, శాంతి, సంపద, ఈ మూడు, ఈ నాలుగు ఇస్తాడు. అయితే దీన్ని కుడివైపు తొండము ఉన్నదాన్ని దక్షిణ తుండ వినాయకుడు అంటారు. అది ఇది ఎవరు పూజించాలి అంటే తపస్సు, యాగము, కఠినమైన నియమాలు ఎవరైతే పాటిస్తూ ఉంటారో వారు ఈ వినాయకుడిని పూజించాలి. అది ఈ వినాయకుడిని పూజిస్తే వచ్చేది ఏంటంటే కనుక మిగతా ఫలితాలతో పాటుగా ఏమాత్రం చిన్న తప్పు జరిగినా దానికి కఠినమైన శిక్ష కానీ కఠినమైన విరుద్ధమైన పనిని మనం తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఇది తప్పు జరిగితే కనుక వచ్చే ఫలితంతో కన్నా ఎక్కువగా దుష్ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇళ్లల్లో కుడివైపు తొండమున్న వినాయకుడిని నిషిద్ధం చేయాలి.
ఇళ్లల్లో కుడివైపు ఉన్నదాన్ని నిషిద్ధం, ఓకే.
నిషిద్ధము. ఎడమవైపు ఉన్న వాటిని మాత్రమే మనం తీసుకోవాలి.
ఓకే.
అయితే ఇంకొకటి ఏంటంటే ఈ ఎడమవైపు ఉన్న వాటిని పూజ చేయడం వల్ల ఎక్కువగా మనకి ఇడనాడి అంటారు. ఈ మనకి ఎడం వైపున ఇడ పింగళ రెండు నాడులు ఉంటాయి. అంటే ఇడనాడికి సంబంధించినటువంటి వినాయకుడిని పూజ చేయడం వల్ల చల్లదనము, శాంతి, సౌఖ్యము, సంపద, యశస్సు, కీర్తి, గౌరవము కలుగుతాయి. దీంతోపాటు అసలు ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇవి ఓవరాల్గా వస్తాయి. కానీ ఒక్కొక్క ప్రత్యేకత ఏంటంటే కనుక కుటుంబ సౌఖ్యము, దంపతుల యొక్క అన్యోన్యత కనబడుతుంది మొదటిది. రెండవది ఏంటంటే ధనము, సౌభాగ్యము, సంతానం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఈ వినాయకుడిని పూజించాలి. మూడవది ఏంటంటే రోగంతో బాధపడుతున్న వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు దీర్ఘాయుషు కోసము ఈ వినాయకుడిని పూజ చేయాలి. తర్వాత వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ పదోన్నతి కావలసిన వాళ్ళు ఈ కుడివైపు తొండం ఉన్న వినాయకుడిని పూజ చేసుకోవాలి. తర్వాత మానసిక ప్రశాంతత, సృజనాత్మకత అంటే క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్లకు ఎవరైతే ఈ రంగంలో నేను అభివృద్ధి చెందాలి అని అనుకుంటారో వాళ్ళు ఈ వినాయకుడిని పూజించాలి. తర్వాత దీనికి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా అంటే కనుక ప్రత్యేకమైన నియమ నిబంధన లేదు. శుచిగా శుభ్రంగా మనసు భక్తి శక్తితో పూజ చేసుకుంటే సరిపోతుంది. కఠినమైన నియమాలు లేదు. తర్వాత ఎలా సంకల్పం చెప్పుకోవాలి అంటే కనుక సర్వసాధారణమైన సంకల్పం చెప్పుకోవచ్చు. కొంతమందికి మాకు అంత పెద్ద సంకల్పం రాదు అని అనుకున్న వాళ్ళు వాళ్ళ మనసులో కోరిక చెప్పుకుని పూజా విధానం చేసుకున్నట్టయితే 21 నామాలు ఉంటాయి. ఆ 21 నామాలని చెప్పుకొని సర్వసాధారణంగా పూజ చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు, ఇందాక చెప్పుకున్న ఫలితాలన్నీ తప్పకుండా వచ్చి తీరుతాయన్నమాట.
ఓకే, చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు రఘుప్రియ గారు. ధన్యవాదాలండి.
నమస్తే అండి.